सेमले गन हिचिन न यो कन्क्लुज गर्नुस् यो स्निप्स हुन्छ 我们我们上厕所，上厕所都危险了。 कलम मुझे ना हो दिन में कुछ प्राइस है చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రత్యేక దసరా దీపావళి వంటి పండగలు చేసుకోవడం మన హిందూ సంప్రదాయం ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఐదేళ్ల వైసీపీ రాక్షస పాలనాకి చామగీతం పాడి కూటమి ప్రభుత్వంలో సుపరిపాలన వచ్చి ఏడాది సందర్భంగా ఈ వేడుకను ఒక పండుగ వాతావరణంలో చేసుకోవాలన్నా మా జనసేనాని జనసేన పార్టీ అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆత్మగూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ఈ వేడుకను పండుగలా చేసుకుంటా ఉంది రెండు వేల ఇరవై సంవత్సరం ఏడాది జూన్ నాలుగు ఈరోజు ఎంతో ప్రత్యేకమైంది ఎందుకు ప్రత్యేకమైంది అంటే ఐదేళ్ల జగన్ పాలన అంత ముంద రోజు ఐదేళ్ల నిర్బంధాలకి తెగ తెరపడిన రోజు స్వేచ్ఛకు సర్కారీ సంఖ్యలు స్వేచ్ఛకు వేసిన సర్కారీ సంఖ్యలు తెగిపడిన రోజు కేసులకు అరెస్టులకు నిర్బంధాలకు ఈ ఐదేళ్ల కాలం ఆంధ్రప్రదేశ్ యావత్తు భయం గుప్పెట్లు బతికిన ఈ పాలనకు చరమగీతం పాడిన రోజు ఇటువంటి రోజును వేడుగ్గా చేసుకోవాలని చెప్పి మా అధ్యక్షులు వారు తరలించారు ఈ ఐదేళ్ల రాక్షస పాలనలో ఆత్మకు జనసేన పార్టీ కూడా బాధిత ఏ విధంగా అంటే అనసాగర మండలం పడమటి కమ్మంపాడు గ్రామంలో ఇసుక అక్రమ రవాణాను ఆపివేశామన్న కారణంగా పోలీసుల నిర్బంధానికి గురైంది జనసేన పార్టీ అదేవిధంగా సంగం మండలం దూరు గ్రామంలో ఇసుక అక్రమ రవాణా చేస్తున్న లారీలను ఆపివేశామని స్థానికంగా ఉన్న వైసీపీ రౌడీ మూకల దాడులకు గురైంది జనసేన పార్టీ అదేవిధంగా ఏస్పేట మండలం పెద్దపిపురం గ్రామంలో పంచాయతీలో జరిగిన అవినీతిని ప్రశ్నించినందుకు అక్కడ మా జన సైనికులకు చెందిన నాలుగు ఎకరాల మామిడి చెట్లను నరికివేయడం జరిగింది దుర్మార్గమైన వైసీపీ రౌడీ ముఖలు ఈ విధంగా ఎన్నో నిర్బంధాలను కేసులను దౌర్జన్యాలను భౌతిక దాడులను ఎదుర్కొంటూ కూడా రైతాంగాన్ని మొత్తం ఏకతాడిపై నిలిపి చుక్కల భూములు రైతులకు తరఫున పోరాడి విజయం సాధించే సత్తా ఉన్న పార్టీ జనసేన పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇటువంటి ఎన్నో దౌర్జన్యాలు ఎదుర్కొన్నాం ఈరోజు వైసీపీ దుర్మార్గ పాలన అంతమైంది మా పార్టీ సుపరిపాలన మొదలైంది కూటమి ప్రభుత్వ సుపరిపాలన మొదలైంది ఈ సందర్భంగా ఒక పండుగ వాతావరణంలో ఈ సంఘం మండలం సంగం మండలం సంఘ గ్రామంలోని మా ఇక తూర్పు వీధి గ్రామ వీర మహిళలు తూర్పు వీధి చెందిన వీర మహిళలు ఈ రంగవల్లో తీర్చిదిద్దిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను జై జయసేన జై జసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం